గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి నమస్కారాలు సార్. ముఖ్యంగా మీ కృతజ్ఞతలు చెప్పుకోవాలి. నిన్న రవీంద్ర భారతి వేదికగా దాదాపు 18 సంవత్సరాలుగా ల్యాండ్స్ రాని జవహర్లాల్ సొసైటీ సభ్యులందరికీ దాదాపు 1100 మందికి మీరు నిన్న ల్యాండ్ అలాట్ చేశారు. వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపారు. వారిలో నేను కూడా ఒకరిని. చాలా కృతజ్ఞతలు సార్ మీకు. అయితే ఈ సందర్భంగా మీరు యూట్యూబర్స్ మీద, సోషల్ మీడియా మీద చేసిన వ్యాఖ్యలు చాలా చాలా హర్టింగ్గా, బాధాకరంగా ఉన్నాయి.
ఇప్పుడు విపరీతం ఎట్లయిపోయింది అని అంటే అసలు కంటే కొసరోళ్ళది ఎక్కువైపోయింది. ఎవరిది ఏ ట్యూబో తెలుస్తలేదు మాకు. ఇక ఆ ట్యూబ్లో ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయి ఏది పడితే అది మాట్లాడితే అక్కడ ఉన్న ప్రజలు ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్టుల మీద దాడి అని. జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో మీరు డిసైడ్ చేయండి. మేము ఎవరిని జర్నలిస్ట్గా చూడాలో మీరు చెప్పండి. ఎవరు దోస్తే వాడు ట్యూబ్ పెట్టుకొని ఆ ట్యూబ్లో పెట్టుకొని వాడు మెడలో పట్టేసుకొని మెడలో ఇది కట్టుకొని వాడు నేను ట్యూబ్కో జర్నలిస్ట్ అని బయలుదేరితే వాళ్ళు వ్యవహరించే విధానాన్ని బట్టి ప్రజలు వ్యవహరిస్తారు. ఏది పడితే అది మధ్యలోనే అడ్డం దొడ్డం మాట్లాడి ఏదైనా ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్టుల మీద.
యూట్యూబ్ అంటే మరి మీకు ఎందుకు అంత కోపమో మాకు తెలీదు. నిన్న చేసిన మీ వ్యాఖ్యల వెనుక ఉద్దేశాన్ని మేము కొంతవరకు అర్థం చేసుకోగలిగాం. మొన్న మీ నియోజకవర్గంలో రైతు భరోసా గురించి ఇద్దరు మహిళా జర్నలిస్టులు వెళ్ళి ఒక చిన్న గొడవ జరగడం, ఆ ఉద్దేశంతో మీరు అని ఉంటారని మేము అర్థం చేసుకోగలం. కానీ ఆ సందర్భంగా మీరు ప్రతి యూట్యూబర్ని అంటే వాడెవడో వీడెవడో గొట్టంగాళ్ళు అన్న రేంజ్లో మాట్లాడడం అనేది చాలా బాధాకరంగా ఉంది CM గారు. ఎందుకంటే మాకు తెలుసు మీరు కూడా జర్నలిస్టే, పూర్వాశ్రమంలో జాగృతి అన్న చిన్న పత్రికలో మీరు పనిచేశారు. అప్పట్లో చాలా చిన్న పత్రిక, ఎందుకంటే ఈనాడు ఇలా ఉదయం లాంటి పత్రికల ముందు జాగృతి ఎంతటిదో మీకు తెలవంది కాదు. మరి అలాంటి పత్రికలో చేసినప్పుడు చేసిన మీకు చిన్న పత్రికలు కానీ లేదంటే యూట్యూబ్ ఛానల్స్ కానీ ఛానల్స్ల మీద మీకు కొంత గౌరవం ఉంటుంది అనుకున్నాము. ఇంకొకటి, మీరు సొంతంగా అంటే మీ మిత్రులు మీ అభిమానులు కూడా మీకోసం పెట్టిన యూట్యూబ్ ఛానల్స్ మిమ్మల్ని CM చేశాయి, మేము చూసాం. అట్లాగే ఇదే యూట్యూబ్ ఛానల్స్ ద్వారా మీకు ఒక ఎమ్మెల్సీ కూడా దక్కాడు ఈ యూట్యూబ్ ఛానల్స్లోనే యుద్ధాలు చేసి. మరి ఈ యొక్క సోషల్ మీడియాను మీరు ఏ స్థాయిలో వాడుకున్నారో ఈరోజు ముఖ్యమంత్రి కావడం వెనక సోషల్ మీడియా మీకు ఎంత అండదండగా నిలిచిందో మా అందరికీ తెలుసు. అయినా సరే మీరు యూట్యూబర్స్ని గొట్టంగాళ్ళు అనే మాట వాడడం అనేది చాలా బాధ కలిగించింది CM గారు. ఎందుకంటే ఈరోజు శాటిలైట్ ఛానల్స్లో, పత్రికల్లో ఉద్యోగాలు లేని సీనియర్ జర్నలిస్టులందరూ లేదా ఉద్యోగాలు కోల్పోయిన సీనియర్ జర్నలిస్టులందరూ కూడా డిజిటల్ మీడియాలోనే ఉన్నారు, యూట్యూబ్లోనే ఉన్నారు. నేను 30 ఏళ్ళ సీనియర్ జర్నలిస్ట్ని. నేను గత 7-8 సంవత్సరాలుగా యూట్యూబ్లోనే ఉన్నాను, యూట్యూబ్లోనే వార్తలు చేసుకుంటున్నాం. మరి ఇలాంటి స్థితిలో మీరు జర్నలిస్టులు ఎవరో తెలుసుకోవాలని మీరు ఆశించడంలో తప్పు లేదు, తప్పుడు జర్నలిస్టులను ఏరివేయడంలో కూడా తప్పు లేదు. కానీ ఈ వేదికగా మీరు ఒక అద్భుతమైన మంచి పని చేస్తూ జర్నలిస్టులను అలా తూలనాడడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది CM గారు. దీనివల్ల యూట్యూబ్లో పనిచేసే కొన్ని లక్షల మందికి, ఓ తెలుగు రాష్ట్రాల్లోనే కొన్ని లక్షల మంది యూట్యూబ్ను వేదికగా చేసుకొని యూట్యూబర్స్గా, కెమెరామెన్లుగా, ఎస్ఈఓలుగా, ఎడిటర్లుగా ఆల్మోస్ట్ టీవీ ఛానల్స్కు సమానంగా పనిచేస్తున్న ఎన్నో సంస్థలు ఉన్నాయి. ఇది వారి గౌరవానికి చాలా తీవ్రంగా భంగం కలిగిస్తుంది. అట్లాగే రేపు వాళ్ళు ఏదన్నా పొలిటికల్ ప్రెస్ మీట్లకు వెళ్ళినా, లేదంటే ఏదైనా సినిమా ప్రెస్ మీట్లకు ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళని చాలా చిన్న చూపు చూసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి మీ వ్యాఖ్యలను ఉపసంహరించుకోండి. యూట్యూబర్స్కి లేదా శాటిలైట్ ఛానల్స్కి, పేపర్లు అన్నిటికీ నిబంధనలు పెట్టండి, ఎవరు జర్నలిస్టులో తేల్చండి. ఆ తర్వాతే మేమందరం ప్రెస్ మీట్లకు కానీ మీ వార్తల కవరేజ్ కానీ వస్తాం. కానీ ఇదే మీరు అంటే ఆ వేదికగా ఇలా మాట్లాడడం మాత్రం మేము చాలా బాధపడుతున్నాం, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అతి త్వరలో మీరు ఈ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకుంటారని ఆశిస్తున్నాం. Thank you sir.